రెండు వేల ఐదు వందలు వచ్చిన అక్కా చెల్లెలు కాంగ్రెస్ కోటేయించి రెండు వేల ఐదు వందలు రాని అక్కా చెల్లెలు కారు గుర్తు కోటేసి వెంకట్రామరెడ్డి గారిని గెలిపించండి ఇదే మన నినాదం ఉండాలి మంచిగా ఫోన్ పట్టుకోండి ఒక ఇంట్లోకి పోండి అక్కగా కనబడు చెల్లె కనబడ్డది అనుకో ఇది చూపియాలి చెల్లె రెండు వేల ఐదు వందలు పడ్డాయా పల్లె పడాలంటే నువ్వు కారు గుద్దు మేము అసెంబ్లీలో కొట్లాడటం నువ్వు రెండు వేల ఐదు వందలు స్టార్ట్ చేస్తాం రైతు కనబడ్డాడు అనుకో ఏమి అన్నానికి పదిహేను వేలు పడ్డాయి వాటికి బోనస్ వచ్చినాదే రాలే గుద్దు కారుకు మేం కాంగ్రెస్ ఈపుల గుద్దీనికి నీకు ఇప్పిస్తాము అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది అదేవిధంగా ముసలోళ్ళు కనబడారనుకో నాలుగు వేల పెంచిన వచ్చింది ఆ అని అడుగు పడలేదనుకో మరి కాంగ్రెస్కి మరి గుణపాఠం చెప్పాలంటే నువ్వు కారుకు ఓటేయ్యాలని చెప్పి మనం మంచిగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఈ విషయాన్ని ప్రజల్లో బాగా తీసుకుపో